జూన్ రెండున నిర్వహించే తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు భారీ ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. అందుకు సంబంధించిన పనులు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో శరవేగంగా జరుగుతున్నాయి. గౌరవ వందనం సమర్పణ కోసం రిహార్సల్స్ చేస్తున్నారు పోలీసులు. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు C S Shanthakumari, D G P Ravi Gupta, intelligence chief Shashidhar Reddy. వీవీఐపీలు వస్తుండటంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. పెరేడ్ గ్రౌండ్స్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో జల్లెడ పడుతున్నారు. ఎండల తీవ్రత అధికంగా ఉండటంతో భారీ టెంట్లతో పాటు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ముఖ్య అతిథులు, ప్రజాప్రతినిధుల కోసం ప్రత్యేక లాంచ్లు ఏర్పాటు చేస్తున్నారు. జూన్ రెండున ఉదయం, సాయంత్రం ఘనంగా వేడుకలు నిర్వహించబోతోంది తెలంగాణ ప్రభుత్వం.
సో టెన్ ఓ క్లాక్ పక్కా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మన జాతీయ జెండా చీఫ్ మినిస్టర్ గారు ఎగరవేయడంతో ten o'clock program start అవుతుంది. టెన్ నుంచి వరుసగా అన్ని అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద కూడా ఏ ప్రోగ్రామ్స్
ఈవినింగ్ ట్యా ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద చాలా గాలా ఈవెంట్ జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున, అంటే కనీవిని ఎరుగని విధంగా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది.
తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలకు అతిరథ మహారథులను ఆహ్వానించింది ప్రభుత్వం. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ ప్రత్యేక అతిథిగా రాబోతున్నారు. అలాగే మాజీ సీఎం కేసీఆర్తో పాటు వివిధ పార్టీల ముఖ్య నేతలకు కూడా ఆహ్వానాలు పంపింది తెలంగాణ ప్రభుత్వం.